హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిన్న ఈవెనింగ్ vlog అండి. ఇంకా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది మాకు గొడవ. ఇంకా చేపల మార్కెట్లో చేపల కోసం కొట్టుకున్నట్టే కొట్టేసుకున్నాము. ఎందుకో తెలుసా? నేను పిండి తీసుకురమ్మన్నాను అనమాట. యాక్చువల్గా డీమార్ట్ని తెచ్చారంట, అయితే బ్యాగ్లో ఉంది, నేను చూసుకోలేదు. పిండి తీసుకురండి పిండి తీసుకురండి ఒక పదిసార్లు చెప్పేసరికి, నువ్వు తెచ్చాను ఆల్రెడీ అప్పుడే అయిపోయిందా, మొన్నే కదా మూడు రోజులు కూడా కాలేదని చెప్పేసి చూస్తే ఉందన్నమాట. ఇంకా నా మీద ఒకటే అరుపులు కేకలు, చూసుకోవు ఏమిని డబుల్ డబుల్ అన్నీ తెప్పిస్తావంటే ఎప్పుడు తెప్పించాను డబుల్ అని నేను అలా ఒకటి మాటకి మాటగా అలా గొడవైపోతే, ఇంకా మా ఆయన నాతో మాట్లాడుతుంటే కోపంగా చూస్తున్నాను చూడండి. కోపంగా చూసేసరికి ఆయన నవ్వారు, నేను నవ్వాను. సో ఇప్పుడు ఏదో మిస్టేక్లో చూడలేదు, కొంచెం అది పిండి కలిపెట్టండి రండి అంటున్నాను, వస్తున్నా అని చెప్తున్నారనమాట. నేను వాదించనండి, ఎప్పుడైనా గొడవ అయితే నేను సైలెంట్ అయిపోతానమాట. సైలెంట్ అవ్వకుండా ఉన్నామనుకోండి, మనం కూడా గట్టిగా మాట్లాడితే గొడవ ఎక్కువ అవుతుంది. అంటే అవతల వాళ్ళు కోపంతో ఉంటారు కదా, ఇంకా గొడవ ఎక్కువైపోతుంది అనమాట. నేను అలాగ అరిచినప్పుడు నేను సైలెంట్ అయిపోతాను. నేను కూడా అరిచాను అనుకోండి, అది పెద్ద గొడవ అయిపోతుంది. సో సైలెంట్గా ఉండిపోయాను ఒక పది నిమిషాల పాటు. నేను కర్రీ చేస్తాను, పిండి కలిపెట్టండి అన్నాను అంతే. దా అలాగ ఒక పది నిమిషాల పాటు నేను అలాగే చూశాను అనమాట. కొంచెం కూల్ అయిపోయారు. అదే మనం వాళ్ళతో పాటు వాదించామనుకోండి, ఇంకా గొడవ అనేది పెద్దగా అయిపోతుంది. అందుకని మోస్ట్లీ మాకు పెద్ద గొడవలు రావు, చిన్న చిన్న గొడవలు వస్తాయి. ఇంకా ఎలా పిండుతున్న అది పిండి ఎలా కలుపుతున్నారో చూడండి. నేను కెమెరా పెట్టేసి లోపలికి వెళ్ళిపోయాను. అంటే మసాలా మసాలా కాదు, వెజిటేబుల్స్ తోటి కర్రీ చేద్దామని చెప్పేసి కొంచెం కొత్తగా ట్రై చేశాను. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. నాకు చపాతీలు మాత్రం అప్పడాలా వచ్చినాయండి. నిజంగా అప్పడం ఎలాగ అప్పడం ఎలా ఉంటుంది క్రిస్పీగా అలాగే వచ్చినాయి అనమాట. కలపడం బాగానే కలుపుతున్నారు కలిపారు కానీ చేయటం బాగా చేయలేదు. ఫస్ట్లో ఎలా చేసారో తెలుసా, బాగా దలసరిగా చేసేసారు. ఏంటి ఇంత దలసరిగా చేస్తే కడుపు నొప్పి వస్తుంది ఉడకదంటే మళ్ళీ బాగా పలచగా చేశారు. తీరా మొత్తం స్టవ్ దగ్గర తీసుకువెళ్ళేసరికి అప్పడాలే మొత్తం కూడా. అప్పడాలు మన క్రిస్పీగా ఎలాగుంటాయి, మనం ఇలాగ చుంచితే ఎలాగొస్తుంది సౌండ్, అలా వచ్చిందనమాట. మా పిల్లలు కూడా అన్నారు ఏంటి ఇలా ఉందంటే నా మీద తోసేశారు, మీ అమ్మకి చేయటం రాదని. నేను ఫ్రైడే నైట్ టూ థర్టీకు త్రీ ఓ క్లాక్ వచ్చారండి. అసలు నిద్ర లేదు, అదే చెప్పానమాట, మీ వల్ల నాకు అసలు నిద్ర లేదు, నాకు నీరసంగా ఉంది, కొంచెం చేసి పెట్టంటే, జాబ్ చేసుకోకపోతే ఎలా మరి, అలాగే ఉంటాయి బయట జాబులు, నీలాగా ఇంట్లో కూర్చుని సంపాదించే జాబులు కాదని మళ్ళీ వెటకారంగా మాట్లాడారు. మనకి గొడవ వచ్చినప్పుడు ఇలాగా కొంచెము ఎక్కువ తక్కువ మాట్లాడామనుకోండి గొడవ ఎక్కువైపోతుంది అనమాట. అందుకని బాగా గట్టిగా అరిచేసారు నా మీద. నేను మాత్రం చాలా సైలెంట్గానే ఉన్నాను, ఎందుకంటే తప్పు నాదే యాక్చువల్గా అయితే చూసుకోవాల్సింది. ఇంకా రెండు మూడు మాటలు ఎక్కువే మాట్లాడారండి. అయినా సరే అలా సైలెంట్గా ఉన్నాను. తర్వాత ఆయనకి కోపం తగ్గాక ఇంకో పిండి పిసుకుంటున్నారు. ఏం చేస్తారు ఇంకా, మనం మళ్ళీ గొడవ పడ్డామంటే ఇంకా ఎక్కువ అవుతుంది. ఎలా కలుపుతున్నారు చూడండి. నేను కూడా కెమెరా పెట్టేసి వెళ్ళిపోయాను, ఏదో ఒక రకంగా కలుపుకోండి అని. పిలుస్తున్నారు వాటర్ కోసం దీనికోసం, నేను అస్సలు వెళ్ళలేదన్నమాట.
పాపం కరోనా వచ్చిన తర్వాత వీక్ అయిపోయారండి. ఎప్పుడొచ్చిందంటే సెకండ్ వేలో వచ్చిందనమాట. ఆఫీస్‌కే రమ్మన్నారు, వెళ్ళారు. నేను అప్పటికే చెప్తానే ఉన్నాను, చిన్న పిల్లలున్నారు కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలంటే నా మీద తిరిగి అరిసారు. ఆహ్, వా పీకోకి ఫాల్‌కి వస్తా ఉంటారు. ముందు నువ్వు జాగ్రత్తగుండు, నేను కాదు. నేను ఎలా జాగ్రత్తగా ఉండాలో నాకు తెలుసని పెద్ద వాదించేశారు. కరోనా అంటించుకుని వచ్చారనమాట. ఎంత ఏడుపొచ్చిందో పదిహేను రోజుల పాటు పిల్లలతోటి, ఈయనతోటి ఏగలేకపోయాను. పిల్లలేమో చిన్న పిల్లలు. నాకు డాడీ కావాలి, డాడీ కావాలని బెడ్‌రూమ్‌లోకెళ్ళిపోతాననేవారు. నేను వాళ్ళని ఆపి, చిన్న బాబు ఇంకా చిన్నోడనమాట. ఆయన రూమ్‌లో ఉండేవారు. అంటే రూమ్‌లో పెట్టేసి ఆహ్, లాక్ చేసేసేదాన్ని. బాత్రూమ్ కోసం హాల్‌లో బాత్రూమ్ ఉంటదనమాట. బాత్రూమ్ కోసం బయటకొచ్చినప్పుడు మేము బయటికెళ్ళిపోయేవాళ్ళము. మళ్ళీ స్ప్రే కొట్టుకుంటూ లోపలికెళ్ళేవాళ్ళం. అలా చాలా తిప్పలు పడ్డానండి. ఎవ్వరు అంటే ఆ టైంలో ఎవ్వరు రారు కదా! ఎవరిని ర రమ్మని కూడా అడగకూడదు. అది మంచి పద్ధతి కాదు. ఒక కరోనా పేషెంట్ ఇంట్లో ఉన్నప్పుడు సెకండ్ టైమ్ కరోనా అనమాట. వ్యాక్సిన్ అయిపోయింది. అయినా సరే వచ్చింది గానీ లైట్‌గా వచ్చింది పాపం. ఎక్కువ ఏం రాలే గానీ, ఎక్కువ రాలేదంటే మరీ ప్రాణాల మ మీద దాకా కాదు. వామిటింగ్స్ మూడు రోజులు ఫుల్‌గా వామిటింగ్స్ వచ్చేసినాయి. ఆ తర్వాత ఫుల్‌గా ఫీవరు. ఆ తర్వాత కొంచెం సెటిల్ అయింది. ఆ పది రోజులైతే నాకు నరకం చూపించారండి. నాకైతే నరకంగా అనిపించింది నిజంగా. ఆ పిల్లలకి ఎక్కడ అంటుకుంటదా అని హాల్‌లో పడుకోబెట్టడం. చిన్నోడేమో డ్యాడీ కావాలనడం. ఆ బాగా చిన్న బాబు మాట. ఆయొచ్చింది డ్యాడీకి బూచి కరిసింది ఎళ్ళకూడదంటే అప్పుడు ఆగేవాడండి. చాలా తిప్పలు పడ్డాను. అప్పట్ అప్పట్లో మనకి ఛానల్ ఇంకా లేదు. స్టార్ట్ చేయలేదు సెకండ్ వేలో. సెకండ్ వే అయిపోయిన తర్వాత థర్డ్ వేలోనే మాకు ఇప్పటికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి ఛానల్ స్టార్ట్ చేసి, మన స్టిచ్చింగ్ ఛానలు. ఒకటే క్యాబ్‌లో వెళ్ళారంట. అందులో ఉన్నవాడికి ఒకరికి కరోనా ఉంది. ఈయనకి అంటుకుంది. అసలు ఆ ఇంటి బక్ పక్కనోళ్ళు గానీ, ఎదురింటోళ్ళు గానీ అలాగ మమ్మల్ని చూస్తుంటే భయపడిపోయారనమాట. ఇంకంతే, వాళ్ళని ఏం అనేది లేదు. సిట్యుయేషన్ అలాంటిది పాపం ఏం చేస్తారు? మనతో మాట్లాడితే ఎక్కడ అంటుకుంటుందని వాళ్ళ భయం. అలాగ పిల్లల్ని చూసుకుంటూ పది రోజులు ఆయన చూసుకున్న తర్వాత నెగెటివ్ వచ్చిందండి. అప్పుడు హమ్మయ్య! అనుకున్నాము. అప్పుడు అందరు నన్ను మెచ్చుకుని మెచ్చుకుంటాం స్టార్ట్ చేశారు. చిన్న పిల్లలతోటి ఒక కరోనా పేషెంట్ పెట్టుకుని ఎంత ఓపికతో చేస్తున్నావని. ఇంకంతే, బాగున్నప్పుడు పొగుడుతారు. అలాంటి ఏమైనా ప్రాబ్లమ్ వస్తే దూరంగా ఉంటారు. ఆ వాళ్ళే కాదు మనమైనా అంతేలేండి. వాళ్ళని అనకూడదు కానీ మనమైనా అంతే కదా! ఎవరికైనా కరోనా వచ్చిందంటే దూరంగా వెళ్ళిపోతాం. అంతే. ఇప్పుడు చూడండి ఉల్లిపాయలు వేపేసాను. దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, లవంగము, స్టార్ ఫ్లవరు, ఇంకా యాలకులు వేసాను. ఒక టమాటా వేసేసాను. పచ్చిమిరపకాయ వేసేసాను. బాగా ఫ్రై చేసేసాను. ఆహ్, ఇంకా జీడిపప్పు కూడా వేసాను గ్రేవీ కోసం. అది చల్లారాక మిక్సీ పడతాను. ఇప్పుడైతే మూడు రకాల కూరగాయలు మాత్రమే ఉన్నాయి. మొన్న కర్రీ చేశాను కదా! అది మొన్న బిర్యానీ చేశాను చూసారా? అప్పుడు మిగిలినవనమాట. ఒక ఆలు ఉంది, ఒక క్యారెట్, ఒక నాలుగు బీన్స్‌లు. ఇవి వేసేసి బాగా మగ్గబెట్టేసానండి. మగ్గబెట్టిన తర్వాత మూత పెట్టేసి మగ్గబెట్టేస్తా. ఉప్పు అన్నీ వేసేసి. ఇంతలోపు ఇక్కడ నేను కర్రీ చేస్తున్నాను కదా, అక్కడ అప్పడాల్లా చేసి పడేశారు మా ఆయన. ఒకటే గోల నేను. ఏంటి ఇలా చేసేసారు అప్పడాల్లాగా అంటే, లావుగా అంటే లావుగా అంటావు, సన్నగా అంటే సన్నగా అంటావు, నువ్వే చేసుకో అంటారు. అన్నీ నేను చేసుకుంటే నాకు నీరసంగా ఉంది, మీరు లేట్‌గా రావడం వల్ల నాకు నిద్ర లేదు అని చెప్తే, సర్లే చేస్తాలే అని చెప్పేసి చేశారు. కానీ అలా చేసి పెట్టారు. చెప్ చూపిస్తాను చూడండి. సో గ్రేవీ అండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గ్రేవీ అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఎందుకంటే మనం అంతా కమ్మగానే ఉంది కదా, జీడిపప్పు వేసాం కాబట్టి చాలా కమ్మగా వచ్చింది. ఇది రైస్‌లోకి ఏమో కానీ చపాతీలో మాత్రం సూపర్ ఉంది. బిర్యానీలోకి బాగుంటుందేమో మరి, ఒకసారి ట్రై చేయాలి. ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే ఈ సేమ్ గ్రేవీతోనే మనం మనము కాజు పన్నీర్ మటర్ మసాలా కూడా ఇలాగే చేస్తాం కదా, అదే ప్రాసెస్ అనమాట. ఇంకా అస్తమానం అది ఎందుకని చెప్పేసి వీటితో చేశాను. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి నిజంగానే. నెయ్యి వేయటం మర్చిపోయాను, నెయ్యి వేస్తేనే ఇంకా బాగుండు. కారం వేసాను, కారం ఎక్కువే పడిందండోయ్, ఎందుకంటే మనకి ఇది కదా కాజు వేసాం కాబట్టి కారం అనేది లాగేస్తూ ఉంటుంది. గరం మసాలా వేసాను. తర్వాత మిక్సీలో కొంచెం ఉంటే అందులో వాటర్ వేసేసి సిమ్లో పెట్టేశాను. ఇంకోండి సిమ్లో పెట్టేసిన తర్వాత మూత పెట్టేశాను. ఇంక మా వారు ఏం చేస్తున్నారో చూసి వస్తాను. సిమ్లో పెట్టేసి ఓ రెండు విజిల్స్, లేకపోతే ఉడకదండి. ఇదిగో ఎత్తిప్పలు పడుతున్నారు చూసారా. మధ్యలోది మధ్యలో గట్టిగా ప్రెస్ చేశారండి. దానివల్ల ఏంటంటే పలచగా అయిపోయింది మధ్యలో, అటు ఇటు లావుగా ఉంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అసలు నేను ఇలా చేస్తే ఇలా వచ్చేది కదా, చూసారా ఎంత పలచగా ఉందో. అప్పడమే, ఇంకేమీ లేదు. నాకేంటి అప్పడాలే తిన్నాం మేమైతే. నేనైతే మెత్తగున్న తీసేసుకున్నాను. మీరు చేసింది మీరు అప్పడాలు మీరే తినండి అన్న. లావుగంటే లావుగా అంటావు, సన్నగంటే సన్నగా అంటావు, మరీ ఇంత పలచగా చేస్తారా? కొంచెం మీడియంగా చేసుకోవాలి. ఏదో ఇలాగైనా చేసి ఇచ్చారులేండి. లేకపోతే సండే సాటర్డే అయితే కొంచెం హెల్ప్ ఉంటుంది, మరీ ఎక్కువ కాదు. ఎక్కువ కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఏమనంటే మాత్రం ఆఫీస్లో చేసేసి వచ్చానంటారు. అక్కడున్న ప్రెషర్ అక్కడ ఉంటుందండి వాళ్ళకి. ఇదిగోని ఎంత పలచగా వచ్చిందో అప్పడాలే, ఏం లేదు, చపాతీలాగే లేదు, పెద్ద పెద్దగా చేశారు. మధ్యలో మాత్రం అదేమవుతుందంటే మిడిల్లో బాగా కాలిపోయి అప్పడంలా అయిపోతుంది. అటు ఇటు మామూలుగా ఉంటుంది, బాగానే ఉంటుంది కానీ అప్పడంలాగా అయిపోతుంది అనమాట. అలా ఒక ఎనిమిదో ఎన్నో అయినాయండి. ఇది చూడండి, ఇది ఇంకా పలచగా ఉంది, ముట్టుకుంటేనే చిరిగిపోయేలా ఉంది పేపర్లాగా. ఒక ప్లేట్లో వేసి దానిపైన మూత పెట్టేశాను, ఎందుకంటే ఆవిరికి మెత్తబడుతుందని.
ఇదిగోండి చూస్తూ ఉండండి. నిన్నంతా చేపల మార్కెట్ లాగే కొట్టేసుకుంటమే సరిపోయింది మేమైతే. అవన్నీ ఇంకా వీడియోలో చెప్పను కాబట్టి మీకు తెలియట్లేదు. ఇలా కోపంగా చూస్తారు, నువ్వు చేసుకోవచ్చు కదా అని. కానీ నచ్చేటట్టు చేయొచ్చు కదా చేసేదేదో. ఇంక ఏ తిన్నాం, ఏం చేస్తాం. కర్రీ అయితే బాగుంది, సూపర్గా ఉంది కర్రీ. మార్నింగ్ పప్పు పాలకూర చేశాను కదా, అది కూడా ఈయనకు బాగా నచ్చిందంట. అది వేసుకుని కూడా తిన్నారు పప్పులోకి. ఎప్పుడు ఇలాగే చెయ్యి అన్నారు, సరే అని చెప్పాను. ఇంక కర్రీ కూడా అయిపోయిందండి. కొంచెం వాటర్ ఉన్నాయి, దగ్గరికి అయిపోయేదాకా చేస్తే సరిపోతుంది. మళ్ళీ మనకి మార్నింగ్ వేస్ట్ అయిపోతుంది అనమాట. నెయ్యి వేయాల్సింది మర్చిపోయాను. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుని తినాలి. అదే మనం వండేటప్పుడు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ మొత్తం రాదులేండి, ఏదో కొంచెం కొంతంత వస్తుంది అంతే, మొత్తం ఏం రాదు. కొద్దిగా కారం వేసింది, తక్కువైందనమాట. మళ్ళీ ఉప్పు వేసాను. అయిపోయిందండి కర్రీ. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. పక్కన పెట్టేస్తా. ఇదిగోండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకేం చేస్తున్నారో మా వారు చూసి వస్తాను మళ్ళీని. ఇదిగోండి పిల్లలు తింటున్నారు, చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా అంటే సగానికి ఇరుగుతుంది చూసారా ఎంత క్రిస్పీగా ఉందో. ఇంగో అలా వచ్చినాయి అనమాట మా అన్నీ కూడా. సో ఫైనల్గా ఏదో తినేసాంలేండి. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.